Nijamyna Lakshmi చందమామ కథ. పూర్వము ఉజ్జయిని నగరాన్ని ధీమంతుడనే రాజు పాలించాడు. ఆయనకు మహారాజులకు ఉండదగిన అష్టైశ్వర్యాలన్నీ ఉండేవి. ఇలా ఉండగా ఒకనాడు ధీమంతుడి వద్దకు ఒక జోగి వచ్చాడు. జోగిని చూసి రాజు ఏం కావాలి అని అడిగాడు. మహారాజా, నా దగ్గర ఒక ఇనుపలోట, ఒక కర్ర ఉన్నాయి. వాటిని తమకు అమ్మి డబ్బు తీసుకుపోదామని వచ్చాను అన్నాడు జోగి. ఎంత కమ్ముతావు అన్నాడు రాజు. అవి తీసుకుని 1,00,000 రూపాయలు ఇవ్వండి అన్నాడు జోగి. రాజు వెనక ముందు ఆలోచించకుండా, మంత్రులు మొదలైన వారు వద్దంటున్నా వినకుండా జోగికి 1,00,000 రూపాయలు ఇచ్చి ఆ రెండు వస్తువులు తీసుకున్నాడు. ఆ రాత్రి ధీమంతుడు పడుకోగానే ఒక కల వచ్చింది. ఒక స్త్రీ సమస్త ఆభరణాలు ధరించి రాజసౌధంలో నుంచి బయటకు పోతూ ఉండడం రాజు చూశాడు. ఎవరు నీవు అని ఆయన ఆ స్త్రీని అడిగాడు. నేను ధనలక్ష్మిని అన్నదా స్త్రీ. ఎందుకు వెళ్ళిపోతున్నావు అన్నాడు రాజు. 1,00,000 రూపాయలిచ్చి ఒక జోగి దగ్గర ఎందుకో పనికిరాని లోటా కర్రా కొని నన్ను అవమానించావు. నీ ఇంట ఒక్క క్షణం కూడా ఉండను అన్నది ధనలక్ష్మి. అవశ్యం వెళ్ళు అన్నాడు రాజు నిర్లక్ష్యంగా. రెండో జామున రాజుకు కలలో ఇంకొక స్త్రీ కనిపించింది. ఆమె ఒడ్డు పొడుగు ఉండి మంచి యవనంలో ఉన్నది. ఎవరు నీవు అన్నాడు రాజు. నేను బలలక్ష్మిని అన్నదామె. ఏం పోతున్నావు అన్నాడు రాజు. నిన్ను ధనలక్ష్మి వదిలింది, ఇక నన్నెంతకాలం దక్కించుకోగలవు? నేను వెళ్ళిపోతున్నాను, ఒక్క క్షణం ఉండను అన్నది బలలక్ష్మి. వెళ్ళు అన్నాడు రాజు నిశ్చింతగా. మళ్ళీ మూడో జామున రాజుకు కలలో ఒక వృద్ధురాలు కనిపించింది. ఆమె కూడా రాజసౌధం వదిలి వెళ్ళిపోతున్నది. ఆమె తల నెరిసి ఉన్నది, కానీ ఆమె ముఖం కళకళలాడుతూ ఉన్నది. ఎవరు నీవు అన్నాడు రాజు. నేను జ్ఞానలక్ష్మిని అన్నదామె. ఏం పోతున్నావు అన్నాడు రాజు. బలలక్ష్మి పోయాక నాకిక్కడేం చోటున్నది, నేను వెళ్ళిపోతున్నాను అన్నది జ్ఞానలక్ష్మి. అవశ్యం వెళ్ళు అన్నాడు రాజు నిబ్బరంగా. తరువాత నాలుగో జామున రాజుకు కలలో ఒక దేవతాస్త్రీ లాంటిది రాజసౌధం వదిలి వెళ్ళిపోతూ కనిపించింది. నీవెవరు అని అడిగాడు రాజు. నేను ధైర్యలక్ష్మిని అన్నదామె. రాజు ఆమె దారికి అడ్డు నిలిచి నువ్వెందుకు వెళ్ళిపోతున్నావు అన్నాడు. అందరూ నిన్ను వదిలిపోతున్నారు, నేను మాత్రం ఇంకా నీ వద్ద ఎందుకు ఉండటం అన్నది ధైర్యలక్ష్మి. రాజు చొప్పున ఆమె చేయి పట్టుకుని, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, వాళ్ళు పోయినా నాకు లక్ష్యం లేదు, నువ్వుంటే నాకు చాలు అన్నాడు. ధైర్యలక్ష్మి నవ్వి, సరే అయితే నేను నీ దగ్గరే ఉండిపోతాను అన్నది. రాజు సంతోషంతో నిద్రలేచాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.